హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈరోజు నేను దొండకాయలతో వేపుడు చేయబోతున్నాను. ఇది అన్నంలోకి రసంలోకి సూపర్గా ఉంటుంది. నోటికి కారం కారంగా రుచిగా ఉండే విధంగా దొండకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దొండకాయలను శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. దొండకాయలన్నింటినీ బాగా సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వలన దొండకాయలు బాగా ఫ్రై అవుతాయండి. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పుల పొడిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సినవి జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఇవన్నీ ఒక పాన్లో దోరగా వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి. కారం తగినట్టుగా ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోనే వేరుశనగకాయ పలుకులు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బరకగా మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఈ తాలింపులన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత దొండకాయలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలను వేసేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి బాగా వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసేసుకొని తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి. ముందే సాల్ట్ వేసుకోకండి, బాగా మెత్తగా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. ముందే సాల్ట్ వేయొద్దు. ఇందులోనే దంచిన వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఇప్పుడు బాగా మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో పప్పుల పొడి వేసేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బరకగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ను ఇందులో వేసేసుకోవాలి. ఈ పౌడర్ వేసుకుంటూ కలుపుకుంటూ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది పొడి పొడిగా అవుతుంది లేనిది చూసుకొని ఆ పౌడర్ కలిపేసుకోవాలి. డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు దొండకాయ ఫ్రైని ఈ విధంగా పొడి పొడిగా కావాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఇంకా పొడి పొడిగా కూడా ఉంటుంది, బాగుంటుంది. దొండకాయ ఫ్రై రుచిగా కుదరాలి అనుకుంటే ఈ విధంగా తయారు చేసుకోండి. ట్రై చేసి చూడండి. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.